అండి అందరికీ నమస్తే. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. అది ఏంటంటే ఈరోజు మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ అయితే ఇంకా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి, మీరు వెళ్ళి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టిప్ నచ్చిందన్నా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఇదిగోండి, బాదం పప్పులు ఉంటాయి కదా, మనం బాదం పప్పులు ఒక్కొక్కసారి చాలా సన్నగా కట్ చేసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇదైతే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనం జ్యూస్ల పైన కానీ ఏదైనా వేసుకోవడానికి, లేకుంటే ఐస్ క్రీమ్ పైన కానీ, లేదంటే ఇంకా ఇది డబల్ కా మీఠా ఉంటుంది కదా, దాంట్లో వేసుకోవాలన్నా మనం చాక్తో తరిగినా కత్తిపీటతో తరిగినా అదంతా పొడి పొడిగా అయిపోతుందన్నమాట. అలా కాకుండా ఇలా చూడండి, చిప్స్ కట్ చేస్తాం కదా, దాంతో కనుక ఇలా తరిగేసినామంటే మనకు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయన్నమాట. మనం కావాలంటే ముందుగా నెయ్యిలో వేయించుకొని బాదం పప్పులు ఇలా కట్ చేసుకోవచ్చు. లేదంటే మనం ఐస్ క్రీమ్స్ లేకి, జ్యూస్ లేకి, సలాడ్స్ లేకి వేసుకుంటుంటాం కదా, అలాంటప్పుడు ఇలా డైరెక్ట్గా కావాలన్నా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, చాలా పలుచగా వస్తాయన్నమాట. మనం చాక్తో కట్ చేసిన, కత్తిపీటతో కట్ చేసిన అస్సలు ఇలా రావు. చూడండి, మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా కట్ చేసి చూడండి. మీకు కూడా నచ్చినట్టయితే ఇంకా మీకు ఎలా వచ్చిందనేది కూడా మీరు ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి పెసలు ఉంటాయి కదా, అన్నిటికంటే చాలా త్వరగా అయితే పెసలు అయితే పురుగు పట్టేస్తాయి అన్నమాట. వీటికైతే హోల్స్ కూడా పడుతూ ఉంటాయి. పురుగు అనేది త్వరగా హోల్స్ పెట్టేస్తాయి. మనం ఎంత ఎండకు ఆరబోసినా, మనం అప్పుడప్పుడు చూస్తూ ఉన్నా సరే వీటికైతే చాలా త్వరగా పురుగు పట్టేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే పెసలకి కొద్దిగా ఆయిల్ అయితే 1 టేబుల్ స్పూన్ ఆయిల్, మన క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకొని ఇలా బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మీకు వీలైతే కొద్దిసేపు ఒక 1 అవర్ అలా ఎండలో పెట్టండి. లేదంటే ఇవి కొద్దిగా తడి ఆరిపోయిన తర్వాత బాగా వేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా అస్సలు పురుగు పట్టకుండా ఉంటాయి, పురుగు హోల్స్ అనేది పెట్టకుండా ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయట పెట్టుకున్నా కూడా చాలా రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ అయితే మనం కత్తిపీట లేకుండా, చాక్ లేకుండా, పీలర్తో లేకుండా ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దామండి. చాకు లేకుండా అన్నాను, మళ్ళీ చాకుతో కట్ చేస్తున్నాను అనుకోవద్దండి. పైన తొక్క అయితే తీయాలి కదా, పైన కింద కట్ చేయడానికైతే చాకు మాత్రం యూజ్ చేస్తాను. తర్వాత చాకే అవసరం లేదండి. ఎన్ని కేజీల ఉల్లిపాయలైనా చాలా నీట్గా కట్ చేసుకోవచ్చు, సన్నగా అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. మనం బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ వేస్తూ ఉంటాం కదా, చాలా త్వరగా వేగాలంటే ఇలా కట్ చేసుకొని, లేదంటే సలాడ్స్ లేక కానీ, లేదంటే మనం తినడానికి కానీ దేనికైనా సూపర్గా ఉంటాయన్నమాట. ఇలా ఒక ఉల్లిగడ్డని ఇలా 2 పీసెస్గా కట్ చేసుకొని తర్వాత ఇలా మనం చిప్స్ని ఎలా అయితే ఇలా ఒత్తుతామో అలా రుద్దేసేయండి. కొద్దిగా ఫాస్ట్గా రుద్దినామంటే మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయి. చివరికి వచ్చేసరికి ఏం మిగలేదు చూడండి. ఒకవేళ చివరికి వచ్చినప్పుడు కొద్దిగా స్లోగా రుద్దేసేయండి. చూడండి మనకి ఎన్ని కేజీల ఉల్లిగడ్డలనైనా అస్సలు కత్తిపీటతో అవసరం లేకుండా మనకి కళ్ళకు నీళ్ళు రాకుండా ఇలా చాలా ఫాస్ట్గా అయితే కట్ చేసుకోవచ్చు. మనకి ఎన్ని కట్ చేసినా కూడా అస్సలు విసుగు అనేది పుట్టదనమాట.
మామూలుగా మనం చాకుతో కట్ చేయాలన్నా కత్తిపీటతో కట్ చేయాలన్నా కొన్ని కట్ చేసేసరికి యాసిరికి వస్తుంది కదా. అలా కాకుండా ఇలా కట్ చేసినామంటే కేజీలు ఎన్ని కేజీలైనా మనం చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేయడం వల్ల మనం బిర్యానీలోకి వేసుకునేటప్పుడు చాలా త్వరగా వేగుతాయి అన్నమాట. కర్రీస్లోకి వేసుకున్నా కూడా చాలా త్వరగా అయితే వేగిపోతాయి. మనకు పని కూడా ఫాస్ట్గా అవుతుంది, గ్యాస్ కూడా ఆదా అవుతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ టిప్ నచ్చితే అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. చివరగా ఇంకొక లాస్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో అయితే ఇలా ఖాళీ సీసాలు ఉంటూ ఉంటాయి కదండి, గాజువి. ఇవైతే దీనికైతే మూత లేదు, నేను ఖాళీగా పడేయలేక దీంట్లో అయితే ఫస్ట్ ఒక గ్లాస్ అయితే వాటర్ తీసుకున్నాను. దాంట్లో మన ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటుంది కదండి, అది ఇలా కొంచెం తుంచుకొని ఇది వేస్ట్ కాకుండా ఈ సీసాలో పెట్టేసుకున్నామంటే చూడండి, ఇదైతే కిచెన్లో ఎక్కడ పెట్టుకున్నా చాలా నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా బాగా కనిపిస్తుంది. ఉదయాన్నే ఇది ఇలా పచ్చని చూడడం వల్ల మనకు కూడా కళ్ళకు కూడా చాలా మంచిది, వాతావరణం కూడా ప్లెజెంట్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది కదా. ఈ సీసా అయితే వేస్ట్ చేయకుండా ఈ విధంగా అయితే యూజ్ చేస్తున్నాను. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.